హాయ్ అండి. ఇవాళ హడావిడి హడావిడి లేకుండా ఇంట్లో పనులు, తర్వాత మా వారితో కాసేపు ముచ్చట్లు అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా టేస్టీ టేస్టీగా హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ తప్పకుండా నేను చెప్పిన చిన్నపాటి టిప్స్తో ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇన్స్టాలో చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఇదిగోండి ఆర్గనైజ్ చేసిన జేడ్ ప్లాంట్ అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా డైలీ ఉండే పనులు అనేది ఇవాళ వీడియోలో కొంచెంగా మీకు మోటివేషనల్గా ఉంటుందనేసి షేర్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి సెవెన్ సెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా కొంచెం బట్టలు అనేది వాషింగ్ మిషన్లో వేద్దామనేసి ఇంకా మా బాల్కనీలోకి వచ్చాను. ఇక్కడ చూడండి, మధుమాలతి రంగూన్ క్రీపరు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టేసి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అయిందేమో అండి తీసుకొని వచ్చేసి గేట్ బయట కొంచెం నాటామన్నమాట. అది చూడండి ఎంత పెద్దగా పెరిగిందో, అసలు ఫుల్గా పూలు పూస్తున్నాయండి. చూడ్డానికి కూడా మంచి గ్రాండ్ రిచ్ లుక్ వచ్చేటట్టుగా ఉంటుంది అనమాట. ఒక ముప్పై రూపాయలు పెట్టేసి ఇలాంటి ఒక మంచి ప్లాంట్ తీసుకొని వచ్చి నాటుకున్నాం అనుకోండి, ఇంటి వాతావరణాన్ని మార్చేస్తుంది అనమాట. అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. పూలను చూడగానే మనసు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పూలు రాకపోయినా కానీ కొంచెం ఉదయం పూట మార్నింగ్ పూట గ్రీనరీగా బాగుంటుందండి. ఇదిగోండి కింద నుంచి పైదాకా అంతా మా బాల్కనీకి అంతా అల్లుకుంది. ఇంకా నేనైతే ఇదిగోండి నిన్నైతే వాషింగ్ మిషన్ బట్టలు వేసానండి అమ్ము వెందు, అవి కొంచెం ఇంకా ఆరలేదండి. ఇప్పుడు వాతావరణం అన్ని ఎట్లుంటుందంటే అండి, కాసేపు ఎండ కాస్తుంది, తర్వాత కాసేపు ఏమో మబ్బు మబ్బు మోడంగా అలా ఉంటుంది కదా. మాకైతే త్రీ డేస్ నుంచి ఫుల్ మబ్బు మోడంగా అలా ఉంటుంది అనమాట. అందుకనేసి నిన్న ఆరేసిన బట్టలు ఇంకా ఆరలేదండి. తర్వాత బాబు బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. కొంచెం మందంపాటు ఎందుకులే అనేసి త్రీ డేస్ నుంచి అలాగనే పెట్టేశాను. కానీ ఇవాళ అయితే కొంచెం ఎండ వస్తుంది కదా అనేసి బాబు బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నానండి. ఇవి అయ్యేసరికి అమ్మ బట్టలు ఆరిపోతాయి, తర్వాత తీసేసి ఇవి ఆరేయచ్చు కదా అనేసి ఇంకా బాబు బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసానండి. ఇంకా నేను యూజ్ చేసే లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గర నేను టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఏ క్లాత్స్ అయినా కానీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలా ప్యాంట్స్ కానీ షర్ట్స్ కానీ లేకుంటే కనుక వైట్ డ్రెస్సెస్ కానీ వైట్ బనియన్లు అయితేనేమి, బెడ్షీట్స్ అయితేనేమి, శారీస్ అయితేనేమి, టాప్స్ అయితేనేమి, కుర్తీస్ అయితేనేమి, ఈవెన్ ఫుట్ మ్యాట్స్ అయితేనేమి, కర్టన్స్ అయితేనేమి అన్నీ నేను ఈ లిక్విడ్ డిటర్జెంట్తోనే క్లీన్ చేస్తానండి. ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోతాయంటే మైల్డ్గా కొంచెంగా లావెండర్ ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది కనుక నేను కంఫర్ట్ కూడా యూజ్ చేయనండి. అంటే మరి కొంచెం స్మెల్ వచ్చినట్టుగా కాకుండా కొంచెం మైల్డ్గా ఫ్రాగ్రెన్స్తో ఉంటుంది. వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. వాషింగ్ మిషన్ నీట్గా లేకపోయినా కూడా బట్టలు అనేది నీట్గా క్లీన్ కావు. కానీ ఇదైతే మాత్రం లిక్విడ్ డిటర్జెంట్ సూపర్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. పైగా ఫైవ్ లీటర్స్ can వస్తుంది కనుక ఆరాంగా మనం త్రీ ఫోర్ మంత్స్ వరకు యూజ్ చేయొచ్చండి. పైగా మనం ఏదైనా మ్యాట్స్ అందు క్లీన్ చేయాలన్నా మనం సపరేట్గా సర్ఫ్ అందు కూడా ఏం అవసరం లేదనమాట. ఒక టబ్బులో ఇదే లిక్విడ్ యాడ్ చేసేసి కాసేపు నానబెట్టైనా కానీ మనం వాష్ చేయొచ్చు. తగినంత మనం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ డిటర్జెంట్ కాస్ట్ వచ్చేసి అమెజాన్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉందండి. వాళ్ళ సొంత వెబ్సైట్లో అయితే ఫోర్ నైన్ నైన్ రూపీస్ ఉంది, ప్రీపెయిడ్ ద్వారా అనమాట. నేనైతే వాళ్ళ వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసి తెప్పించుకుంటానండి. ఇంత ఉంది కదండి క్యాను, అయినా కానీ ఇంకో can order పెట్టానండి. ఎందుకంటే ఈ నెలకు వాళ్ళు లక్కీ డ్రా అనేది రన్ చేస్తున్నారండి. ఈ నెల అంటే జూలై ఫస్ట్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు డ్రా అనేది ఉంటుందండి. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఐదు గ్రాముల గోల్డ్ కాయిన్ అంట. తర్వాత టీవీ అంట, తర్వాత స్మార్ట్ ఫోన్ అంట. ఏదో నా అదృష్టం కూడా బాగుంటే నాకు కూడా కొంచెం ఏమన్నా గిఫ్ట్ తగులుతుందేమో అనేసి ఆతృతగా నేనైతే ఒక క్యాన్ అయితే వెబ్సైట్ ద్వారా ఆర్డర్ పెట్టాను. మీరు కూడా వెబ్సైట్ ద్వారా ఆర్డర్ పెట్టండి. మీకు కూడా అదృష్టం బాగుంటే మీరు కూడా లక్కీ డ్రాలో విన్ అవ్వచ్చండి. లక్కీ డ్రా డేట్ వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్త్న వాళ్ళు డ్రా చేస్తారంట. చూద్దాం, నాకు కూడా ఏమన్నా అదృష్టం ఉండి నేను కూడా విన్ అవుతానేమో అండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. హ్యాపీగా మీరు వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆర్డర్ చేయొచ్చు. ఇలా లక్కీ డ్రానే కాకుండా నార్మల్గా అయినా కానీ మనకు బాగా యూస్ఫుల్ అవుతుందండి. మెయిన్గా మనకి ఎక్కువగా బట్టలు అనేది పడుతూ ఉంటాయి. అట్లాంటప్పుడు పెద్ద పెద్ద బ్రాండ్స్ కొనాలంటే పెరింత రేట్ ఉంటాయండి. అదే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి లిక్విడ్ డిటర్జెంట్ వస్తుంది అన్నప్పుడు ఇదే best కదండి. అందుకనేసి నేను అప్పుడప్పుడు మీకు ప్రిఫర్ చేస్తుంటాను. ఎవరైనా తీసుకోవాలంటే లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను కదండి, స్విచ్ ఆన్ చేస్తాను, మిక్స్ మోడ్ పెట్టాను అనమాట. గంట ఇరవై నిమిషాలు అలా వచ్చింది. ఇంకా ఇదంతా అయ్యే లోపల ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి ఇంకా లిక్విడ్ డిటర్జెంట్ అయితే కోతులంతా కింద పోస్తాయండి. అందుకని ఇంట్లోకి తీసుకెళ్తూ ఇదిగోండి మా బాల్కనీలో కొంచెము రంగూన్ క్రీపర్ ఉంది కదండి, మధుమాలది. దాంతోపాటు ఇక్కడ చూడండి కొంచెం బచ్చల కూర అది కూడా మొలిచిందనమాట కింద. అది అలాగనే పాకి పైకి వచ్చేసింది. అయినా ఎప్పుడైనా తెంపుకోనికి పప్పులకి బాగుంటుంది కదా అని అలాగనే పెట్టేశాను. చాలా మనసుకు హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా పచ్చ పచ్చగా ఉన్న గ్రీనరీని చూస్తే కదా. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చేసాను. ఫటాఫట్గా ఇదిగోండి సాంబార్ ప్రిపేర్ చేశాను. టేస్టీ టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదండి. ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్తో సాంబార్ కమకమగా ఉంటుంది. విత్ ఇన్ మినిట్స్ లోపల రెడీ అయిపోతుంది. ఎంతమంది ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ వాడుతున్నారు, సాంబార్ ప్రిపేర్ చేస్తున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అందులో కాంబినేషన్గా పొంగల్ అండి, ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇవాళ పిల్లలు రైస్ ఎక్కువగా ఉంటే తినరనమాట మార్నింగ్ మార్నింగ్. అందుకనేసి ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వరకు నేను పెసరపప్పు అనేది యాడ్ చేసి కొంచెం ఎక్కువగా వాటర్ పోసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఇదిగోండి కుక్కర్లో వేసాను. మనం ఇలా కుక్కర్ మూతకి కొంచెం ఆయిల్ అప్లై చేసామనుకోండి, పెసరపప్పు కనుక ఊరికనే పొంగిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా కొంచెం మనము మూతకి అదే విజిల్ కాడ అందుకని కొంచెం ఆయిల్ అప్లై చేసామనుకోండి ఎక్కువగా పొంగకుండా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. పెసరపప్పు కానీ రైస్ కానీ ఎక్కడా కనిపించట్లేదు. ఒక మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ రైస్ వచ్చేసి నేను రేషన్ రైసే వాడతానండి, పొంగల్కి కానీ లేకుంటే రాగి సంగటికి కానీ చాలా టేస్టీగా వస్తుంది అనమాట. వెన్నపూస లెక్క ఉంటుంది. ఇంకా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత తాలింపు కూడా వేసానండి, నెయ్యి తాలింపు అనమాట. కొంచెం నెయ్యి వేసి కొంచెం నెయ్యి వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఆవాలు, తర్వాత కొంచెంగా ఇదిగోండి కరివేపాకు యాడ్ చేశాను. తర్వాత మిరియాలంటూ మిరియాలు డైరెక్ట్గా వేయండి, పిల్లలు తినరు అనమాట. అందుకనేసి మిరియాల పొడి అలాగనే కొంచెం ఇంగు యాడ్ చేసి అలా మిక్స్ చేసిన తర్వాత ఇదిగోండి పొంగలంతా ఇందులో యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి, మీరే చెప్పారనమాట ఈ టిప్, జీడిపప్పు వేసుకున్నా బాగుంటుంది, లేకుంటే పొంగల్లో మనం కొన్ని పాలు పోసుకునేసి మిక్స్ చేసి కొంచెం వండుకున్న అలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయి లక్ష్మి అని మీరు చెప్పారు కనుక అప్పటి నుంచి నేను ఈ విధంగానే చేస్తున్నానండి. నిజంగా అండి సూపర్ టేస్టీగా ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ వస్తుందన్నమాట. మరీ పాలు ఎక్కువ యాడ్ చేయలేదు. ఇది చూడండి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుందండి. పిల్లలు ఇంకా లేవలేదన్నమాట. వాళ్ళు లేచి రెడీ అయ్యేసి కిందికి దిగి వచ్చేసి తినే టైంకల్లా కొంచెం గట్టి పడుతుంది కదా అనేసి, పైగా మా వారు కూడా షటిల్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేసి ఆయన బ్రష్ చేసుకుని తినేసరికి కొంచెం గట్టి పడుతుంది కదా అనేసి కొంచెం లూజ్గా ఉండేటట్టుగానే ఇలా ప్రిపేర్ చేశాను. ఇంకా మూత పెట్టేసి టూ మినిట్స్ తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మా పిల్లలు రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇంకా పప్పుల చట్నీ అందు కూడా ఏం అవసరం లేదండి. కావాలంటే ఇందులో కాంబినేషన్గా కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా పప్పుల చట్నీ అవన్నీ ఏమి అవసరం లేదండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మా పిల్లలు మిరియాలు వేస్తే తినరండి, అసలు పొంగల్ అంతా పక్కన పెట్టేస్తారనమాట. అందుకనేసి నేను మిరియాల పొడి వేస్తుంటాను. మీరు కూడా ఇలాగనే ప్రిపేర్ చేస్తారని తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశారనేసి కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే హెల్తీ హెల్తీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఇవాళ. ఏంటి లక్ష్మి పిల్లల గురించి మీ వారి గురించి చెప్తున్నావు, మీ అత్తయ్య లేరా ఇంట్లో అని కూడా మీ అందరికీ డౌట్ రావచ్చు. అవునండి, అత్తయ్య ఊరు వెళ్ళారనమాట. కొంచెము ఊర్లో నిద్ర చేయాలి అని చెప్పారనమాట. అందుకనేసి అత్తయ్య త్వరలో వస్తారండి. ఇంకా బట్టలన్నీ ఇదిగోండి వాష్ మిషన్లో అయిపోయాయి, అన్నీ ఆరేసాను. టవల్స్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయి, నీట్గా వాష్ అయిపోతాయండి. టవల్స్ అనే కాకుండా, ప్యాంట్స్ అని కాకుండా, షర్ట్స్ అని కాకుండా, బనియన్స్ అయితే కనుక ఎంత వైట్గా అయిపోతాయి అంటే మనం వాష్ మిషన్ కూడా అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలండి. వాష్ మిషన్ కొంచెం ప్రాబ్లం ఉన్నా కూడా బట్టలు నీట్గా క్లీన్ కావు. ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయండి, వాష్ మిషన్ ఎలా క్లీన్ చేయాలనేది కూడా. ఆ వీడియో చూసారనుకోండి మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. మీరు కూడా మనకి మెకానిక్తో అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా సర్వీసింగ్ అవసరం లేకుండా వాష్ మిషన్ కూడా నీట్గా క్లీన్ చేయొచ్చు. పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ చాలా బాగా పనికొస్తుంది. లింక్స్ అండ్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంకా మా వారు షటిల్ నుంచి వచ్చారు, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశారు, కాఫీ తాగారు. తర్వాత ఇదిగోండి నేను మా వారు కొంచెంసేపు గార్డెన్లో అలా కూర్చొనేసి మొక్కలను చూస్తూ, నాకైతే మొక్కలు ఇంకా బోసిపోయినట్టుగా అలా అనిపిస్తూనే ఉన్నాయండి. కొంచెం టైం తీసుకుంటుందేమో కదా గార్డెన్ అంతా సెట్ కావాలంటే. మొన్న చూపించాను చూడండి, జేడ్ ప్లాంట్ ఇలా ప్రూనింగ్ చేశాను, అవన్నీ అలాగనే ఉన్నాయి. వీటిని కొంచెం ఆర్గనైజేషన్ చేయాలి అనేసి అందుకనేసి అవి తీసుకునేసి మా వారు ఇంకా ఎప్పుడు ఉండేదండి, ప్రతి ఒక్కరు అంతే కదా, ఎప్పుడు ఫోన్లోనే ఉంటారు, వాళ్ళ బిజినెస్ వాళ్ళ వర్క్ అలా ఉంటుంది కదండి. ఎక్కడికి వెళ్ళినా అంతేనండి, వాళ్ళ పనులు వాళ్ళవి. మీ ఇంట్లో కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇది చూడండి రాచిప్ప, ఎప్పుడో దగ్గర దగ్గర సంవత్సరంన్నర అలా తీసుకున్నాను, అంతకుముందు తీసుకున్నాను, కానీ అది పగిలిపోయిందండి. అప్పుడు మీతో కూడా షేర్ చేశాను చూడండి, ఇలా రాచిప్ప పగిలిపోయింది అనేసి. అప్పుడు మీరు కొంతమంది ఐడియా ఇచ్చారనమాట, మనీ ప్లాంట్ కానీ ఏదైనా కానీ కొంచెం రౌండ్గా క్రీపర్ లెక్క అలా పెట్టేసి ఎక్క బాగుంటుందని చెప్పారు. నేనైతే మనీ ప్లాంట్కి అయితే మరీ చిన్నగా అవుతుందేమో అనేసి ఇక్కడ నేను జేడ్ ప్లాంట్ అయితే కొంచెం అలా ఆర్గనైజేషన్ చేద్దామనేసి అందులో నాటుదామనేసి తీసుకున్నానండి. చాలా హెవీగా ఉందండి రాచిప్ప. దగ్గర దగ్గర ఒక రెండు మూడు సార్లు ఏమన్నా వంట చేసి ఉంటానేమో అంతేనండి, పగిలిపోయిందనమాట. దాన్ని అయితే మాత్రం నేను బాగా సీజనింగ్ చేశాను, కానీ అక్కడి నుంచే పగిలిపోయి వచ్చిందేమో అండి. అమెజాన్లో తీసుకున్నాను, కానీ నేను అది యూజ్ చేసి దాన్ని సీజనింగ్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి. త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ అలా టైం తీసుకుంటుంది కదా, అంత లోపల రిటర్న్ ఆప్షన్ లేదనమాట. అందుకని దాన్ని రిటర్న్ చేయలేదు, డబ్బులు వేస్ట్. అందుకనేసి ఇలానే యూజ్ చేద్దాము, చూడడానికి కూడా మంచి అందమైన లుక్ వస్తుంది కదా అనేసి. ఇదిగోండి ఇందులో ఫస్ట్ కోకోపీట్ వేసాను. ఇంకా హోల్స్ అనేది ఏం అవసరం లేదండి, నెర్రెలు వచ్చాయన్నమాట. నీళ్ళు పోయంగానే నీళ్ళు సైడ్ వెంట కారిపోతున్నాయి. అందుకనేసి ఫస్ట్ అయితే అడుగున కోకోపీట్ వేసానండి. తర్వాత సాయిల్ మిక్స్ అనేది యాడ్ చేశాను. తర్వాత అమెజాన్ నుంచి రౌండ్గా డిజైన్ వచ్చినట్టుగా కొంచెం పైపులు ఉంటాయి చూడండి, అవి తీసుకున్నానండి. రెండు కలిసి ఎంతో పడ్డాయి. అవి తీసుకునేసి కొంచెం రౌండ్గా డిజైన్ వేస్తున్నట్టుగా క్రీపర్స్ లెక్క అలా కనిపిస్తాయి కదా, చూడటానికి కూడా అందంగా ఉంటాయి కదా అనేసి అందులో ఇదిగోండి చాలా ఈజీగా బ్రతికేస్తాయి కదండి. లక్కీ ప్లాంట్ అంటుంటాం కదా, జేడ్ ప్లాంట్. ఎక్కడైనా కూడా ఎండకని కాకుండా మనకు బాల్కనీలని కాకుండా ఊరికే అలా నాటేస్తే బతుకుతాయి కదండి, వేర్లు వచ్చేస్తాయి, చూడడానికి కూడా అందంగా కనిపిస్తాయి కదండి.
ప్రూనింగ్ చేశాను కదా జేడ్ ప్లాంట్, అవి పడేయడం వేస్ట్గా ఎందుకనేసి ఇలా కొంచెం అందంగా ఆర్గనైజేషన్ చేస్తున్నాను. ఎలా వచ్చాయని లాస్ట్లో చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉందనేసి. ఇంకా అమ్మ కూడా వచ్చింది, వంట చేసే దాంట్లో అమ్మ మొక్కలు నాటుతుందని చూపిస్తుందండి. వేస్ట్గా అది పడేయడం ఎందుకండి, ఇలా మనం కొంచెం లుక్ వచ్చేటట్టుగా చేసుకుంటే మేలు కదా, యూజ్ అవుతుంది కదా అనేసి. అయితే చాలా బరువు ఉందండి. ఇది తీసుకెళ్ళేసి తూర్పు సైడ్ కాదు ఉత్తరం సైడ్ బాల్కనీ ఉంది కదండి, అటు సైడ్ పెట్టేస్తాను. మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా పెడితే కనుక కొంచెము ఇందులో రాళ్ళు అదే ఏమన్నా చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అవి వేసి తర్వాత చిన్న చిన్న బొమ్మలు ఏమన్నా ఉన్నాయేమో చూసి ఇన్స్టాలో చూశానండి, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంట్లో అంత చిన్న చిన్న బొమ్మలు అయితే లేవు, చిన్న చిన్న పిల్లలు లేరు కదా ఆడుకోవడానికి, అందుకనేసి ఏదైనా ఎతికేసి ఏదైనా చిన్న చిన్న బొమ్మలు ఉంటే అవి పెట్టేసి కొంచెంగా చూద్దాం ఎలా వస్తుందో. ఇదిగోండి ఇలా రౌండ్గా క్రీపర్ లెక్క షేప్ వచ్చేటట్టుగా అలా పెట్టేశాను. ఇంకా వేస్ట్గా పడేయడం ఎందుకనేసి ఇదిగోండి ఇలా ఆర్గనైజేషన్ చేశాను. తర్వాత ఇక్కడ రాచిప్పలో రౌండ్గా పెట్టేసాను చూడండి, అది అమెజాన్లో తీసుకున్నాను అనమాట. అది ఇట్లా తీసుకున్నానని చెప్పేసరికి మా వారు నన్ను తిట్టారనమాట, ఎందుకు అసలు డబ్బులు వేస్ట్, ఇదిగో ఇట్లా చూడు ఇట్లా రౌండ్గా మనమే ప్రిపేర్ చేయొచ్చు అనేసి మా వారు ఇలా రౌండ్గా చేసి ఇంకోటి ఇచ్చారు. అందుకనేసి దాన్ని కొంచెం ఇదిగోండి ఇలా లవ్ షేప్ డిజైన్లో నేను అలా కొంచెం డిజైన్ లెక్క చేసేసి వైర్ని ఇక్కడ పక్కన చిన్న పాటు ఉంది చూడండి, అందులో కూడా కొంచెం జేడ్ ప్లాంట్ అనేది నాటుతున్నానండి. ఐడియా బాగుంది కదా, ఊరికే మనీ వేస్ట్, ఇంకా తెప్పించాను కనుక రిటర్న్ అయితే ఇవ్వట్లేదు కానీ అండి, మీరు ఎవరన్నా ఇలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే best అండి. వైర్ను రెండు రెండు పొరలుగా తిప్పేసి తర్వాత రౌండ్గా చుట్టేసి ఇరువైపులా కొంచెం కాడలు ఉంటాయి, కొసలు ఉంటాయి కదండి, అవన్నీ అలాగనే పెట్టేసి కొంచెం కిందికి అలా మట్టిలోకి పెట్టేసామనుకోండి స్టిఫ్గా ఉంటాయి అనమాట, కిందికి పడకుండా. ఇదిగోండి కొంచెం స్టోన్స్ అలాగనే ఇంట్లో రెండు బొమ్మలు ఉంటే ఇలా పెట్టేసాను, బాగుంది కదా. ఇంకొంచెము గ్రోత్ అయిందనుకోండి ఇంకా బాగా కనిపిస్తుంది. కొంచెం హైట్ తగ్గిందండి. ఇది చూడండి ఇక్కడైతే మాత్రము చిన్నపాటి ఇలా కొంచెము గద్ద డిజైన్లో ఉన్న గాజు ఉందన్నమాట. అందుకనేసి దాంట్లో నీళ్లు పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే పక్షులకు కానీ లేకుంటే ఇక్కడ ఉడతలు ఎక్కువగా తిరుగుతున్నాయండి, వాటికి నీళ్ళ కొంచెం కష్టం అవుతుంది అనమాట. అందుకనేసి ఉడతలు కూడా వచ్చేసి నీళ్ళు తాగుతూ ఉంటాయి కదా, చూడడానికి మంచి లుక్ ఉంటుంది. అవి నిలబడుకుని నీళ్ళు తాగుతున్నా కూడా చూడడానికి ముచ్చటగా ఉంటుంది కదా అనేసి ఇదిగోండి ఇలా పెట్టేశాను. తర్వాత పైనుంచి కొంచెంగా నీళ్ళు అనేది చిలకరిస్తున్నానండి. బాగుంది కదా. మనకి మంచి ఆక్సిజన్ ఇస్తాయండి మొక్కలు అనేది. మనకు పూలు ఇస్తేనో పండ్లు ఇస్తేనో ఇంట్లో ఉండాలి అనేది ఏం లేదనమాట. గ్రీనరీని చూస్తేనే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా మనకు మెయిన్ ఇంపార్టెంట్ మంచి గాలి. ఇప్పుడున్న వాతావరణంలో గాలి కూడా కలుషితమైపోతుంది కదండి. అలాంటప్పుడు స్వచ్ఛమైన గాలి కావాలంటే చిన్న మొక్కన ఇంట్లో ఉండాలండి. ఇప్పుడు ఎయిర్ ప్యూరిఫైయర్స్ అనేసి, ఇండోర్ ప్లాంట్స్ అనేసి రకరకాలుగా మనకు మంచి మొక్కలు అనేది దొరుకుతున్నాయి కనుక కొంచెం ప్లేస్ ఉన్నా తప్పకుండా ఒక మొక్కనైనా నాటుకోండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలండి. ఎందుకంటే గ్రీనరీగా ఉందనుకోండి, మనసు హ్యాపీగా ఉంటుంది, ఇండ్లు అందంగా ఉంటుంది, మనము ఆరోగ్యంగా ఉంటాము, మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఇంట్లో చాలా వరకు హెల్త్ సమస్యలన్నీ దూరం అవుతాయండి. అదండి ఇవాళ వీడియో. మార్నింగ్ రొటీన్ టేస్టీ టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్, అలాగనే కొంచెంగా ఇదిగోండి జేడ్ ప్లాంట్ ఆర్గనైజేషన్ అనేది మీతో షేర్ చేశాను. ఎలా ఉందనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాకుండా రాచిప్ప కొంచెంగా పెయింటింగ్ వేద్దాము అనేసి ఐడియా ఉందండి. ఇంకా మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఉత్తరం సైడ్ బాల్కనీ గార్డెన్ అంతా కొంచెం సెట్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా రోజుంత రోజుంత అలా సెట్ చేస్తున్నాను. మా గేట్ బయట ఉన్న ఒక మొక్క ప్లాంట్ది కటింగ్స్ తీసుకుని వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నాటాను. బ్రతుకుతుందా లేదా అనుకున్నాను, కానీ కొంచెం ఇగుర్లందు వస్తుందండి. ఈ ప్లాంట్ కూడా చూడడానికి చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. అప్పుడప్పుడు మీతో వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను కనుక మీకు తెలుస్తూ ఉంటుంది లేండి. అదండి హడావిడి హడావిడి లేకుండా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అని చెప్పొచ్చు. టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇదిగోండి కొంచెంగా పనులన్నీ మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.